నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కామారెడ్డి జిల్లా లింగంపేట మండల కేంద్రంలోని రైతు వేదిక వద్ద గురువారం నిర్వహించిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే మదన్ మోహన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా లింగంపేట మండల వివిధ గ్రామాలకు చెందిన అర్హులైన ముప్పై ఐదు లబ్ధిదారులకు చెక్కులను అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లింగంపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బుర్రా నారాగౌడ్, బుర్రా రామకృష్ణ, ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, స్థానిక ప్రజలు, లబ్ధిదారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గారు, ఎంఆర్ఓ గారు, వారితో పాటు అధికారుల బృందం, మరి కాంగ్రెస్ పార్టీ నుంచి మండలాధ్యక్షులు, సీనియర్ నాయకులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మాజీ ఎంపీటీసీలు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, యూత్ అధ్యక్షులు, మహిళలందరికీ కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకున్న మహిళలందరూ కూడా ఒకసారి చప్పట్లతో అందరూ కూడా, మరి మీడియా మిత్రులందరికీ వారు కూడా అభినందనలు. కళ్యాణ లక్ష్మి మరి తొందరగానే, ఎందుకంటే ఈరోజు ప్రతి పేదవానికి ఒక ఇంట్లో పెళ్లి చేస్తే అప్పు చేసి ఆ పెళ్లి చేస్తారు. చేసిన తర్వాత దాన్ని మిత్తిలు కట్టుకోవడానికి కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది అన్న ఉద్దేశంతో కూడా ఈరోజు మేమందరం కూడా వచ్చి ఎక్కడ కూడా లేట్ కాకుండా, ఎలక్షన్లకు కూడా పడకుండా తొందరగా ఎప్పటికప్పుడు కూడా చెక్కులు మీకు ఇచ్చేస్తే ఆ చెక్కులు బ్యాంకులో పైసలు వేసుకుంటే ఇంత బ్యాంకులో పైసలు వేస్తే ఇంత అప్పు ఇక్కడ సప్పు కట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతోనే తొందరగానే మీకు ఈ చెక్కులు ఇలా శాంక్షన్ చేయడం జరుగుతుంది. మరి ఇంకా రెండు వందల ముప్పై చెక్కులు సుమారు రెండు వందల ముప్పై ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఇదే రిపోర్ట్ ఈరోజు ఆర్డీఓ గారు కూడా నాకు ఇచ్చిండ్రు. ఇంకా రెండు వందల ముప్పై మరి ఏమైనా ఎలక్షన్లు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ రాకముందే, కోడ్ కాకముందే తొందరలో కూడా చేయాలనేది ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా అవి కూడా కాకముందే, ఎందుకంటే ఒక్కసారి ఎలక్షన్ కోడ్ వచ్చిందంటే అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఏం చేసే పరిస్థితి ఉండదు. కనుక అవి కూడా రెండు వందల ముప్పై చెక్కులు కూడా తొందరగా చేయాలన్న సుదృఢ సంకల్పంతో మరి ముందుకు పోతా ఉన్నాం. తొందరలో అవి కూడా చెక్కులు వస్తే ఆ కార్యక్రమంలో పెట్టుకుంటాం. మరి ఆహార భద్రత కింద మీ అందరికీ తెలుసు, నేను కూడా ఇంటి గడప గడప తిరిగినప్పుడు కూడా చాలా గ్రామాల్లో ఇంటింటికి పోయినప్పుడు కూడా నాకు చెప్పింది ఒకటే, సార్ రేషన్ కార్డు లేవు మాకు, పదేళ్ళ నుంచి రేషన్ కార్డులు వస్తలేవని చెప్పిండ్రు. మరి మేము వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్లో ఇలా ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు రావడం జరిగింది. అది కూడా ఆహార భద్రత కింద.
మరి చాలామందికి ఈ సన్న బియ్యం అనేది ఒక వరం. ఆరు కిలోల ప్రతి పేదవానికి రేషన్ కార్డు ఉన్నోళ్ళకి ప్రతి రేషన్ కార్డుకి ఆరు కిలోల సన్న బియ్యం. ఇది ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ప్రతి విలేజ్లో అందరు కూడా వస్తూ ఉంది. ఇది నిజంగా సన్న బియ్యం కూడా ఈరోజు ఇంతకుముందు దొడ్డు బియ్యం ఉంటుండే, తినే పరిస్థితి ఉండకపోతుండే, అది అమ్ముకునే పరిస్థితి ఉంటుండే, కంట్రోల్ దుకాణం దొరుకుతుండే, అది అమ్ముతుండే, ఎవరు తినకపోతుండే దొడ్డు బియ్యం. మరి అలా సన్న బియ్యం వచ్చింది, ఆరు కిలోల సన్న బియ్యం వస్తున్నది. నేను కూడా మొన్న ఎల్లారెడ్డిలో రుద్రారంలో మన సాయిల్ అనే మన కార్యకర్త ఉంటాడు, ఆ కార్యకర్త ఇంట్లో చాకలి సాయిల్ ఇంట్లో పోయి నేను తిన్నా. మా అంతకుముందు పాత ఆర్డీఓ ఉండే, అందరం కలిసి తిన్నాం. బ్రహ్మాండమైన సన్న బియ్యం ఇలా అందరూ కూడా తినే, పేదవాడు ఉన్నోడు లేకుండా తేడా తెమ్మ లేకుండా ఇలా సన్న బియ్యం ఇస్తున్నందుకు మీరు ఒక్కసారి ఇలా చప్పట్లతో నిజంగా ఈరోజు ఆహార భద్రత చట్టం కింద రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంచి ఈ రేషన్ కార్డు కానీ, సన్న బియ్యం కానీ, హాస్టల్స్లో ఫుడ్ కానీ, హాస్టల్స్లో ఇవాళ పిల్లలకు కూడా మరి మంచి బియ్యాన్ని పౌష్టికారం కానీ అంటే న్యూట్రిషన్ ఫుడ్ ఈరోజు పెడతా ఉన్నాం. అంగన్వాడీ కేంద్రంలో కానీ, గర్భవతులకు కానీ, పుట్టబోయే పిల్లలకు కానీ వాళ్ళ గురించి ఈరోజు ఆహార భద్రత చట్టం కింద మరి తెలంగాణ ప్రభుత్వం మన ఎల్లారెడ్డిలో మనకు అన్నిటి కూడా లింగంపేటలో ఇంప్లిమెంట్ అవుతూ ఉంది. మరి ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు తొందరగా కంప్లీట్ చేయాలి. మీ అందరికీ కూడా చెక్కులు తీసుకుపోతే తొందరగా బ్యాంకులు వేసుకుంటే పైసలు వస్తాయనే ఉద్దేశంతోనే ఈ ఈ ప్రోగ్రాం పెట్టినాం. మరి ఇప్పుడు ఎంఆర్ఓ గారు పిలుస్తారు చెక్కులు. నేను ఒక నాలుగైదు చెక్కులు ఇచ్చి నాకు వేరే ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి కనుక నేను బయలుదేరుతాను. అందరు కూడా ధన్యవాదాలు చెప్తాను.